గల్ఫ్ బాధితులకు అండగా రేవంత్ ప్రభుత్వం నిలుస్తుంది. తెలంగాణ రాష్ట్ర ఖనిజాభివృద్ధి సంస్థ చైర్మన్, మాజీ ఎమ్మెల్యే ఈరవత్రి అనిల్. గల్ఫ్లో మృతి చెందిన గల్ఫ్ బాధితులకు అండగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిలుస్తుందమ్మా అంటూ తెలంగాణ రాష్ట్ర ఖనిజాభివృద్ధి సంస్థ చైర్మన్, మాజీ ఎమ్మెల్యే ఈరవత్రి అనిల్ గల్ఫ్ బాధిత కుటుంబాలకు హామీ ఇచ్చారు. జగిత్యాల నియోజకవర్గం బీర్పూర్ మండలం కొల్వాయి గ్రామానికి చెందిన ఇద్దరు గల్ఫ్ బాధిత కుటుంబాలను రాష్ట్ర మైనింగ్ కార్పొరేషన్ చైర్మన్ అనిల్ బుధవారం సాయంత్రం 5:30 గంటల ప్రాంతంలో ఆ గ్రామంకు వెళ్లి కలిసి పరామర్శించారు. గ్రామానికి చెందిన బండ్ర రాజశేఖర్ దుబాయ్లో ఏప్రిల్ 2024లో జరిగిన ఒక రోడ్డు ప్రమాదంలో మృతి చెందాడు. మరో బాధితుడు గొట్ల కుమరయ్య కూడా మృతి చెందడం జరిగింది. ఈ సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు గల్ఫ్ బాధిత కుటుంబాలకు నష్టపరిహారాన్ని ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ మేరకు గత వారం నియోజకవర్గంలోని కొల్వాయిలోని ఇద్దరు గల్ఫ్ బాధిత కుటుంబాలకు 5 లక్షల రూపాయల చొప్పున మంజూరయ్యింది. ఈ సందర్భంలో ఒక కార్యక్రమంలో పాల్గొనడానికి కొల్వాయి గ్రామానికి వచ్చిన ఆయన ఇరువురు గల్ఫ్ బాధిత కుటుంబాల ఇండ్లకు వెళ్లి పరామర్శించారు. ప్రభుత్వం అండగా ఉంటుందని, మంజూరైన సొమ్ము రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా కొద్ది రోజుల్లో అందజేస్తారని, ఇచ్చిన హామీ నిలబెట్టుకుంటారని ఈ సందర్భంగా అనిల్ హామీ ఇచ్చారు.
ఇప్పుడు గ్రూప్ అంతకుముందు ఎప్పుడైనా పెట్టిండ్రా ఎగ్జామ్? పెట్టలే కదా?
వీళ్ళ నాన్న.
మీ ఊర్లో ఎంతమంది టీచర్లు అయినరు? వచ్చినాయా? వచ్చినాయా? మాట్లాడు.
లావణ్య, మా ఆయన పేరు దుబ్బరాజన్. మాకు ఇద్దరు పిల్లలు. బయట దేశాన నా భర్త యాక్సిడెంట్ అయి చనిపోయిండు. అక్కడికి వెళ్ళి నయ్యా పైసా కూడా రాలేదు ఇప్పటికి. ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ వచ్చిండు, ఏదో కోరుకున్నాం, వచ్చిండు. అయినా నన్న ఇవ్వాలని మాకు డబ్బులు మేము కోరుతున్నాం. ఎందుకనంటే అప్పుడు చనిపోయిన వాళ్ళకు ఇయ్యము అని అంటే కలది. ఎందుకంటే ఆ బిడ్డ పెద్ద బిడ్డ అనుకోవాలి, ఈ బిడ్డ చిన్న బిడ్డ అనుకోవాలి. మాకు కూడా ఎంతో కొంత ఇవ్వాలి. దయచేసి మమ్మల్ని చూడుండ్రి. సౌదీ దేశం, తర్వాత జిద్దా. 3 సంవత్సరాలు అవుతుంది ఆయన చనిపోయి. సౌదీ దేశంలో చనిపోయిండు, జిద్దాలో.